Hi friends, గాంధీ హిల్ విజయవాడ. గాంధీ హిల్ entrance అండి ఇది. ఎంట్రన్స్కి right side ticket counter, ticket counter మరియు బైక్ పార్కింగ్ ఇక్కడే కలెక్ట్ చేయబడతాయి. ఇక్కడి నుంచి టికెట్ కౌంటర్లో టికెట్స్ తీసుకున్న తర్వాత ఫ్రంట్కి రైట్ సైడ్ ప్లానిటోరియం కనిపిస్తుందండి. ఇది ఎంట్రన్స్ పైనుంచి కిందకి. ఎగ్జిట్ కూడా ఇదే ఎంట్రన్స్, ఎగ్జిట్ కూడా రెండు ఒకటే. అక్కడి నుంచి పైకి వెళ్ళడానికి దారి ఉంటుందండి. కిందకి రావడానికి కూడా సేమ్ రూటు, ఇదే రూటు, రెండు రూట్లు ఒకటే. ఆ రైట్ సైడ్ కనిపిస్తుందేనండి ప్లానిటోరియం. ఇది గాంధీ హిల్ ticket counter. Entrance ticket వచ్చేసి per head 20 rupees. Planetarium cost వచ్చి 50 rupees. Two wheeler, three wheeler వచ్చి 20 రూపీస్. కార్ పార్కింగ్ వచ్చి 30 రూపీస్. ఇక్కడ టికెట్ కౌంటర్లో టికెట్స్. ఇది గాంధీ స్టాచ్యూ అండి, కొత్తగా పెట్టారు మన గాంధీ జయంతి నుంచి. ఆ పక్క నుంచి రైట్ సైడ్లో వెళ్ళిన తర్వాత ప్లానిటోరియం. ఆ ప్లానిటోరియం టికెట్స్ ఆ మూడు రంగుల్లో, జెండా రంగుల్లో గ్లోబ్లా ఉన్న దాని కింద మూడు రంగులు కనిపిస్తున్నాయి చూసారా, అందులో ప్లానిటోరియం టికెట్స్ ఇస్తారు. ప్లానిటోరియం టికెట్ వచ్చి 50 రూపీస్ అండి ఒక్కొక్కరికి. ఈ ప్లానిటోరియం పక్కనే రైల్వే స్టేషన్ మీకు 10వ number platform, Kaleshwaram market side platform మనకి కనిపిస్తుందండి, చూడండి.
ప్లానెటోరియంలో ఖగోళ శాస్త్రవేత్తలు అందరివి ఫోటోలు ఇలాగా మొత్తం డిస్ప్లేలో పెట్టారండి. మొత్తం అందరు ఖగోళ శాస్త్రవేత్తల ఫోటోలు ఈ ప్లానెటోరియంలో చూడడానికి వీలుగా ఉంది. వీళ్ళు ఎవరి గురించి మనకి తెలియదు, చెప్పడానికి నాకు కూడా ఏం తెలియదు. అందుకే మీకు నాకున్న ఐడియా మటుకు చెప్పాను అంతే. ఇప్పుడు ప్లానెటోరియంలో లోపలికి ఎంట్రన్స్ అయిన తర్వాత ఆ ప్లానెటోరియం వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఈ ప్లానెటోరియం వ్యూ వీడియో అంతటి కూడా తీయడం జరిగింది. వీక్షించండి, చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ జస్ట్ ఇది అదే రెగ్యులర్గా మీరు వెళ్ళి చూసిన థ్రిల్ అయితే రాదు. ఇది ఓన్లీ జస్ట్ ఏం జరుగుతుంది అన్నది చూడడానికి మాత్రమే, ఏ రకంగా ఉంటుంది అన్నది చూడడం కోసం. ప్లానెటోరియం చాలామంది ఇప్పటికే మర్చిపోయారు ఏంటన్నది కూడా. ప్లానెటోరియం కెపాసిటీ వచ్చి 60 మంది కూర్చుందుకు వీలుగా నిర్మించబడిందండి. ఈ మధ్యలో దీనికి మధ్యలో ప్రాజెక్ట్ ఉంటుంది. ఇది రౌండ్గా ఉన్న గ్లోబ్ మీద డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇది ఒక వింతైన ఎక్స్పీరియన్స్. ఆ మధ్యలో ఏదైతే బాక్స్ ఉందో ఆ బాక్స్ నుంచి అది ప్రొజెక్టర్ అండి. ఆ ప్రొజెక్టర్ నుంచే మనకి మొత్తం ఆ వైట్గా ఉన్న దాని మీద డిస్ప్లే చేయడం జరుగుతుంది. దాన్ని చూడండి, ఇక్కడ నుంచి మీకు అది ఏదైతే అవుతుందో అందులో ఉన్న వాయిస్తో సైతం అది మనం అలా వాలి పడుకుని చూడాల్సి వస్తుందండి. పైకి ఆ గ్లోబ్ మీద మొత్తం ఆ ఖగోళం గురించి, మొత్తం అందులో ఉన్న గ్రహాలు, తోకచుక్కలు, మొగలు అన్నిటి వాటి గురించి కూడా చూపించడం జరుగుతుంది. పిల్లలకి ఇటువంటివి చూపించడం వల్ల మరి యొక్క ప్రాక్టికల్ నాలెడ్జ్ అన్నది పెరుగుతుందండి. ఒకసారి చూడండి, దాన్ని చూపిస్తాం మీకు.
వీడియో కంటిన్యూస్గా తీయమాకండి.
రాత్రివేళ ఆకాశం ఎంత సుందరమో అంత నిగూఢమైనది. చలిమంట వద్ద కూర్చుని చెప్పుకునే కథల్లోనూ పురాతన గాథల్లోనూ ఆకాశం గురించి ప్రస్తావన, ఆకాశాన్ని చూస్తే ఆశ్చర్యం రెండూ జనం ఉన్నంతకాలం ఉంటాయి. రాత్రివేళ ఆకాశ మార్గంలో గ్రహ సంచారం, చంద్రుని వృద్ధి క్షయాలు, అడపాదడపా క్షితిజం మీదుగా నిప్పులు చిమ్ముతూ ఉల్కలు పడటం చీకటి రాత్రిలో ఆరుబయట పడుకున్న తొలితరం మానవులకు తెలుసు.
అవని నుంచి అనంత విశ్వంలోకి. మెల్లగా ఆ ఘటనల్లో విశ్వసనీయమైన ఒక క్రమం ఉందని ముందు తరాల పరిశీలనల్లో తేలడంతో తొలి క్యాలెండర్లు పుట్టాయి. వార్షిక పునరావృత్తి అర్థం చేసుకోవడంతో స్థిర నివాసానికి, వ్యవసాయ అభివృద్ధికి వీలైనది. ఎన్నో నాగరికతలు వర్ధిల్లాయి. అదే సమయంలో తొలి ఆకాశపటాలు ప్రకాశవంతమైన తారలను మనకు పరిచితమైన తారా సముదాయాల్లో చేర్చాయి. ఫలితంగా నౌకాయానంలో నైపుణ్యతలు, వర్తక వ్యాపారాలు పెరిగాయి. మరోపక్క అన్వేషణ కార్యక్రమాలు ఊపందుకున్నాయి. కానీ విశ్వం గురించి ఆ తొలి శాస్త్రవేత్తలు, తాత్వికుల ఆలోచనలు పురాణ గాథలతో గాఢంగా పెనవేసుకుపోయాయి. మేధస్సుకు పెద్దపీట వేసిన పురాతన గ్రీసు దేశీయులు ఆకాశం గురించి చెప్పుకునే పుక్కిటి పురాణాల నుంచి ఖగోళ శాస్త్రాన్ని వేరుపరిచే దిశగా తొలి అడుగు వేశారు. ఇరటోస్థనీస్, అపోలినియస్, టాలమీ మొదలైన వారు జరగబోయే ఖగోళ సంఘటనల గురించి ముందుగా చెప్పగలిగే సమగ్ర శాస్త్రీయ విధానం రూపొందటానికి తోడ్పడ్డారు. మన భూమి చుట్టూ తిరుగుతున్నట్టు కనిపించే ఖగోళ వస్తువులను గమనించిన ప్రాచీన గ్రీకు ఖగోళవేత్తలు భూమిని విశ్వానికి కేంద్రంగా నిర్ణయించి భూకేంద్రీయ వ్యవస్థను రూపొందించారు. భూమి కాదు, సూర్యుడు విశ్వానికి కేంద్రంగా ఉన్నాడని చెప్పి సూర్యకేంద్రీయ వ్యవస్థను ప్రతిపాదించిన తొలి గ్రీకు ఖగోళవేత్త సామోస్కు చెందిన అరిస్టార్కస్. కానీ ఎన్నో శతాబ్దాల వరకు అతని సిద్ధాంతాన్ని ఎవరూ పట్టించుకోలేదు. 16వ శతాబ్దంలో కోపర్నికస్, కెప్లర్ వంటి ఖగోళవేత్తలు అరిస్టార్కస్ ప్రతిపాదనను తిరగతోడారు. బలమైన గణిత శాస్త్రం పునాది మీద డెన్మార్కుకు చెందిన ఖగోళవేత్త టైకో బ్రాహీ చేసిన ఖగోళ పరిశీలనల వల్ల సూర్యకేంద్రీయ వ్యవస్థకు తిరిగి ప్రాముఖ్యం పెరిగింది. ఈ వ్యవస్థలో భూమితో సహా అన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి.
అయితే 1609లో గెలీలియో అనే ఖగోళవేత్త తొలిసారిగా ఆకాశాన్ని టెలిస్కోపుతో పరిశీలించిన అనంతరమే ఖగోళ శాస్త్రంలో నిజమైన విప్లవం వచ్చింది. గెలీలియో తన టెలిస్కోప్ సహాయంతో మనకు తెలిసిన విశ్వం సరిహద్దులను విస్తరించాడు. భూమే కేంద్రమని భావించిన పాత విశ్వాన్ని అధ్యయనం చేసి దాని రహస్యాలను కనుగొనడానికి ఇప్పుడు శాస్త్రవేత్తలకు అత్యాధునిక పరికరాల సహాయంతో పనిచేసే భారీ టెలిస్కోపులు, మెరుగైన సాఫ్ట్వేర్ అందుబాటులో ఉన్నాయి. 8 నుంచి 10 మీటర్ల వ్యాసమున్న అద్దాలు అమర్చిన ఈ టెలిస్కోపులు భారీ విస్ఫోటనం ఫలితంగా ఆవిర్భవించిన మన విశ్వంలోని వస్తువులు కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఎలా ఉండేవో కనుగొనగలవు. ప్రాంతాల్లో, నగరాల కాంతి కాలుష్యం లేని కొండ ప్రాంతాల్లో వాతావరణానికి బాగా ఎగువన ఉండేలా నెలకొల్పుతారు. వాటి సహాయంతో మనం అంతరిక్షపు లోతుల్లోనికి తొంగి చూసి కాలమనే పొగమంచు తెరలగుండా మన పూర్వీకుల ఊహకు కూడా అందని విశ్వాన్ని చూడవచ్చు. సర్వదా సచేతనము, విధ్వంసకరము అయిన ఆ విశ్వం. గత 50 ఏళ్లలో మనం గురుత్వాకర్షణ శక్తి పరిధిని దాటేసి అంతరిక్షంలో చాలా దూరం ప్రయాణం చేశాం. అంతరిక్ష పరిశోధనలో నవశకం ప్రారంభించాం. అంతరిక్ష కార్యక్రమాల పుణ్యమా అని మనం లేత నీలివర్ణంలో మెరిసిపోతూ ఆపదలు పొంచి ఉండే అంతరిక్షంలోని శీతల వాతావరణాన్ని తట్టుకోగలదా అనిపించేంత అర్భకంగా సూర్యుడిని చుట్టూ పరిభ్రమిస్తున్న మన భూగోళాన్ని, అది కూడా ఒక గ్రహేతర వాసికి ఎలా కనిపిస్తుందో అలా చూడగలిగాం.
అంతరిక్ష సాంకేతిక పరిజ్ఞానం మన జీవన విధానాన్ని, ప్రపంచం పట్ల మన దృక్పథాన్ని మార్చివేసింది. ప్రపంచమంటే దేశపటాలు, సరిహద్దులు అనే ధోరణి మారి మనది అంతరిక్షంలో లెక్కకే రానంత అతి చిన్న ప్రపంచమనే అవగాహన కలిగింది. అంతరిక్ష కార్యక్రమం వల్ల చేకూరే ప్రయోజనాల విలువ అందుకు అయ్యే ఖర్చు, శ్రమల కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ. అంతరిక్ష పరిశోధనలు అందించిన సాంకేతిక పరిజ్ఞానంతో టెలిస్కోపులను భూ వాతావరణానికి ఎగువ భూ వాతావరణంలో చొరబడలేని తరంగ దైర్ఘ్యాలను పరిశీలించి విశ్వం తాజా చిత్రాన్ని అందిస్తాయి. గెలీలియో టెలిస్కోపు గురుగ్రహానికి ఉన్న చంద్రులను చూపించింది. అలాంటి అతి సామాన్య టెలిస్కోప్ నుంచి హబుల్ అంతరిక్ష టెలిస్కోప్ వరకు ప్రతి కొత్త తరం టెలిస్కోపు సరికొత్త ద్వారాలు తెరిచి విశ్వం పట్ల మన అవగాహనకు సవాలు విసిరి కాందిశీకుల స్థాయికి దిగజారాం. మనకిప్పుడు సూర్యుడు సుమారు 15 లక్షల కిలోమీటర్ల వ్యాసం కలిగిన సగటు కుబ్జతార అని, భూమి నుంచి 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడని తెలుసు. సూర్యుడు ఒక వాయుగోళం. దాని గర్భంలో అత్యధికంగా ఉండే పీడనం, ఉష్ణోగ్రతల కారణంగా హైడ్రోజన్ వాయువులో అణుసంయోగం సంభవిస్తుంది. ఫలితంగా అంతరిక్షంలోకి అపారమైన శక్తి వెదజల్లబడుతుంది. ఆ శక్తే భూమికి వెచ్చదనాన్ని ఇస్తూ పోషిస్తుంది. అన్ని సముద్రాల్లోనూ ఖండాలలోనూ ఉన్న జీవం మనుగడకి సూర్యుని ఉపరితలం మీద ఎక్కడో ఓ చోట బలమైన అయస్కాంత క్షేత్రం ఏర్పడి సూర్యునిపై మచ్చలా కనిపిస్తుంది. ఒక్కోసారి ఇక్కడ శక్తి పేరుకుపోయి విస్ఫోటంలా అంతరిక్షంలోకి విడుదల అవుతూ ఉంటుంది. దీన్నే సౌరజ్వాల అంటారు. అధిక శక్తిగల పరమాణువులు కూడా అంతరిక్షంలోకి వెదజల్లబడి ఒక్కోసారి భూమిని చేరుకోవచ్చు. అవి సమాచార వ్యవస్థలను అస్తవ్యస్తం చేయడంతో పాటు అద్భుతమైన ధృవకాంతులను సృష్టిస్తాయి.
సూర్యుడు ప్రస్తుతం స్థిరంగా ఉన్నాడు. మరో 500 కోట్ల సంవత్సరాల వరకు ఇదే స్థాయిలో శక్తిని విడుదల చేస్తూ పోతాడు. కానీ ఏదో ఒకనాడు సూర్యుని మధ్య భాగానికి శక్తినిస్తున్న ఇంధనం అయిపోతుంది. సూర్యుడు క్రమక్రమంగా చల్లబడుతూ వ్యాకోచించి భారీ అరుణతారగా ఆవిర్భవిస్తాడు. ఆ క్రమంలో భూమితో సహా తన కక్ష్యలోని దగ్గర గ్రహాలన్నింటినీ మింగివేస్తాడు. సూర్యునికి అతి సమీపంలో ఉన్న బుధుడు అతి పల్చని వాతావరణం కలిగిన నిర్జీవ గ్రహం. లక్షలాది ఉల్కలు, తోకచుక్కలు ఢీకొన్న ఫలితంగా దాని ఉపరితలం బిలాలతో నిండి ఉంటుంది. చేయడం కోసం శాస్త్రవేత్తలు 2004లో బుధుడి వద్దకు మెసెంజర్ ఉపరితలం గురించి అపారమైన సమాచారాన్ని, అధిక స్పష్టత గల ఫోటోలను పంపించింది. శుక్రగ్రహం ఇంచుమించు భూమి అంత ఉంటుంది. కానీ గంధక ఆమ్లం, హరితగృహ వాయువులతో నిండి ఉన్న వాతావరణం మూలంగా ఉపరితల ఉష్ణోగ్రత 400 డిగ్రీల సెల్సియస్కు చేరుకుంటుంది. గ్రహం మీద సరికొత్త పైపొర ఏర్పడుతుంది. సూర్యుడి నుంచి మూడో గ్రహం భూమి. దీనిపై ఆక్సిజన్ అధికంగా గల వాతావరణం, ద్రవ రూపంలో జలమున్న సముద్రాలు ఉన్నాయి. సౌర వ్యవస్థలో పరిణితి చెందిన జీవం గల ఏకైక గ్రహం భూమి. రూపుదిద్దుకుంటున్న తొలి దశలో వేల సంఖ్యలో ఉల్కలు ఢీకొనడం వల్ల ఏర్పడిన బిలాలు ఉన్నాయి. మానవ సహిత అంతరిక్ష నౌకలు చేరుకున్న ఏకైక అంతరిక్ష ప్రపంచం చంద్రుడు. సూర్యుడి నుంచి నాలుగో గ్రహమైన అంగారకుడు లేదా కుజుడు తన పరిభ్రమణంలో ఒక్కోసారి భూమికి 7 కోట్ల కిలోమీటర్ల దగ్గరగా వస్తాడు. గత 40 ఏళ్లుగా శాస్త్రవేత్తలు జరుపుతున్న శాస్త్ర పరిశోధనల వల్ల మనకి కుజుని రహస్యాలు చాలా తెలిసాయి. దూరం నుంచే అసంఖ్యాకమైన బిలాలు, భారీ సైజులోని మృత అగ్నిపర్వతాలు.
ఇదండి ప్లానటోరియం. ప్లానటోరియం పాల పుంతల గురించి, ఖగోళం గురించి, మొత్తం విశ్వంలో ఉన్న గ్రహాల గురించి మొత్తం అంతా తెలియజేయడం జరిగింది.
ఇది ముగించుకున్న తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి గాంధీ హిల్ పైకి వెళ్ళడం జరుగుతుంది. గాంధీ హిల్ వెళ్ళడానికి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి వచ్చిన ప్లేస్ నుంచి రైట్ సైడ్కి తీసుకుంటే కొండ మీదకి దారి ఉంటుందండి. కొండ మీదకి వెళ్ళిన తర్వాత మనకి గాంధీ హిల్ చేరుకుంటాం. గాంధీ హిల్కి వెళ్ళి రూట్ ఇదేనండి. గాంధీ హిల్కి వెళ్ళిన తర్వాత మనం ఏమున్నాయో చూద్దాం అక్కడ. ఆ హిల్ మీద నుంచి చూడండి, మనకి ఎంతో స్పష్టంగా మన విజయవాడ రైల్వే స్టేషన్కి మొదటి ప్లాట్ఫామ్ దగ్గర ఎంట్రన్స్లో ఉన్నటువంటి జెండా మరియు ఫుల్గా ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆ బ్రిడ్జ్ మనందరికీ తెలిసిన ప్రకాశం బ్యారేజ్ మనకి కనిపిస్తుంది. అతి సుందరంగా మిరుమిట్లు గొలిపే నగరం చూడడానికి అత్యంత మనోహరంగా, ప్రశాంతంగా, ఎంతో అందంగా మన విజయవాడ నగరాన్ని దర్శించవచ్చు. ఇక్కడికి బెస్ట్ టైమింగ్ వచ్చేసి 5 గంటల నుంచి 7:30 వరకు, 8:30 వరకు. యాక్చువల్గా టైమింగ్ అయితే 8:30 వరకు ఉంటుంది. మంచి ఆ టైంలో వస్తే ఇది పార్క్ అండి. పార్క్లో పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ పార్క్ చుట్టూ మీకు నడిచినప్పుడు చుట్టూ కనిపించే వ్యూ, ఒక సైడ్ నుంచి ప్రకాశం బ్యారేజ్ కనిపిస్తుంది, ఒక సైడ్ నుంచి కనకదుర్గమ్మ టెంపుల్ కనపడుతుంది. అన్ని రకాలుగా అక్కడ కూర్చొని నిజంగా కూడా పిల్లలు ఎంజాయ్ చేయగలుగుతారు, పెద్దలు కూడా ఈ యొక్క బిజీ లైఫ్లో మనం ఎంతో కొంత ఈ అదిగోండి ప్రకాశం బ్యారేజ్, ఆ ప్రకాశం బ్యారేజ్ కూడా మంచి లైటింగ్తో చాలా అందంగా కనిపిస్తుంది. అదేవిధంగా కొంచెం ముందుకెళ్తే అక్కడి నుంచి లైట్గా ఆ ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారు కనిపిస్తున్నారు. చూడండి, జూమ్ చేస్తున్నాను. ఇది ఆహా ఎంత అందంగా ఉందో చూసారా కనకదుర్గ టెంపుల్. అదేవిధంగా మనకి చుట్టూ అందమైన విజయవాడ నగరం లైటింగ్లతో ఇటు పిల్లలు ఆడుకుందుకు ఉయ్యాళ్ళు అన్ని రకాల వసతులు కల్పించారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు. అదేవిధంగా ఒక క్యాంటీన్ కూడా ఉంది అక్కడ. ఆ క్యాంటీన్లో పిల్లలకు కావాల్సిన తినుబండారాలు అవి కూడా దొరుకుతాయి. చూడండి పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ నిర్మించారు చూడండి, చూపిస్తాను. ఇది మనకి జంతర్ మంతర్ అని ఢిల్లీలో ఒక ప్లేస్ ఉందండి. ఆ ప్లేస్ లాగా ఇది కూడా నిర్మించారు. ఇంచుమించు అంటే దగ్గర దగ్గర పోలికల్లో జంతర్ మంతర్లా ఉంటుందని. ఆ జంతర్ మంతర్ ఏంటంటే అక్కడ ఢిల్లీలో ఒక ధర్నా చౌక్ అండి. ఏదైనా అక్కడ ధర్నాలు చేయాలన్నా నిరసన తెలపాలన్నా కూడా ఢిల్లీలో జంతర్ మంతర్లోనే తెలపాల్సి వస్తుంది. ఇదిగోండి ఇక్కడ టెలిస్కోప్ పెట్టుకుని ఒక ఆవిడ టెలిస్కోప్లో సాట్రాన్ ఈరోజు ఉంది చూపిస్తాను అని చెప్పేసి చెప్పడంతో ఆగి చూడడానికి ఆగానండి. 20 రూపాయలు ఛార్జ్ అయితే చేశారు. అంటే మనకి క్లియర్ కట్గా ఏం కనిపించలేదు. ఒక వైట్ చిన్న పాయింట్ మనం కళ్ళు చెక్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు మధ్యలో చిన్న చుక్కలా ఏదైతే కనిపిస్తుందో అలా కనిపించిందండి. నాకైతే ఏం కనిపించలేదు. అంటే అది వాళ్ళకి అలవాటు కదా టెలిస్కోపు, అందులో ఉన్నది మైళ్ళ దూరంలో ఉన్నది మనం ఎలా చూడగలం అన్నది మనకి ఏ ఎక్స్పీరియన్స్ లేదు. ముట్టుకోకుండా కదపకుండా జాగ్రత్తగా చూడమంటే చూడడం జరిగింది. నాకైతే ఏ విధంగానూ ఏమనిపించలేదు. ఒక చుక్కను చూడడం జరిగింది.
మీరు ఇప్పుడు చూసేది ఏంటంటే ప్లానెట్ సాటర్న్ అనమాట. మీకు 1.2 బిలియన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఒక ఆబ్జెక్ట్ని మీరు చూస్తున్నారు, స్కైలో ఉన్న ఆబ్జెక్ట్ని.
అది స్టాప్ చేసి నేను చూసిన తీయలేదు. చూడండి, నగరం ఎంత అందంగా కనిపిస్తుందో. ఇది గాంధీ హిల్ స్తూపం దగ్గర నుంచి తీయబడింది. ఈ స్తూపం దగ్గర నుంచి చుట్టూ చూస్తే విజయవాడ నగరం, ఆహ్లాదకరమైన వాతావరణం, కొండల నడుమ ఈ వాతావరణంలో ఈ లైటింగులతో అత్యంత మనోహరంగా అయితే ఈ నగరాన్ని చూడగలం మనం. చూసి తరించండి. ఇక్కడ మొన్న జరిగిన గాంధీ జయంతికి అయితే ఒక లిఫ్ట్ని ఇనాగ్రేట్ చేయడం అయితే జరిగిందండి. కానీ ప్రజెంట్ ఇప్పుడు ఇంకా ప్రజలకు అందుబాటులో రాలేదు. అందుబాటులోకి వస్తే మరిన్ని సేవలు లభించి ఎంతోమంది ఈ యొక్క స్థలాన్ని విజిట్ చేస్తారు. అది త్వరగా పూర్తి చేయాలనుకుంటున్నాను. అంతేకాక చూడండి, ఈ బ్రిడ్జ్ మీద నుంచి ఈ వ్యూ చూస్తుంటే ఆహా అన్నట్టు. ఇక్కడి నుంచి ఇంద్రకీలాద్రి అమ్మవారి దర్శనం కూడా మళ్ళీ కనిపిస్తుంది అత్యంత క్లియర్గా. అంటే జూమ్ చేస్తాను చూడండి ఎలా కనిపిస్తుంది అన్నది. ఆ శిఖర గోపురం చూసారా, ఆ బంగారు వర్ణంతో ఆహా అనిపించే విధంగా ఉంది. నెక్స్ట్ ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద నుంచి స్తూపం చూస్తే ఆ స్తూపం కూడా ఆహా అనే రేంజ్లో ఉంది. Thank you for watching. Thanks for watching my YouTube channel. Mee Kishore. Thank you very much.